శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు చంద్రశేఖరాయ నమః. Ravisastri astrologer YouTube channel చూస్తున్న వారందరికీ కూడా నమస్కారం. ఈరోజు తెలిపేటువంటి విషయము ఏమిటి అంటే, అందరికీ చాలా ముఖ్యమైనటువంటి విషయము, అలాగే ప్రతి ఒక్కరు కూడా ముహూర్తానికి ఉపయోగపడేటువంటిది, అందరూ చూసేటువంటి విధానము తారాబలము. తారాబలము అంటే తార అంటే నక్షత్రం, తార అంటే నక్షత్రము. మరి తారాబలం ఎలా చూడాలి అనేటువంటి విషయానికి వస్తే మనకు జ్యోతిష శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే, జన్మ నక్షత్రమారభ్య నిత్య నక్షత్ర గణ్యతే నవసంఖ్యా హృదం భాగం నవతారా ప్రకీర్తిత. అంటే జన్మ నక్షత్రం యజమాని యొక్క యజమాని యొక్క జన్మ నక్షత్రము కానీ నామనక్షత్రంతో కానీ ముహూర్తం చేసేటువంటి రోజులో ఉన్న నక్షత్రం వరకు లెక్కపెట్టి దానిని తొమ్మిది చే భాగిస్తే శేషఫలం ఏదైతే వస్తుందో అదే తార. మరి తొమ్మిది చేనే తొమ్మిది చే ఎందుకు భాగించాలి అంటే మనకు తొమ్మిది తారలు ఉంటాయి. అవి ఏంటి? జన్మతార, సంపత్తార, విపత్తార, క్షేమతార, ప్రత్యక్తార, సాధనతార, నైధనతార, మిత్రతార, పరమమిత్రతార. ఇలా తొమ్మిది తారలు ఉంటాయి. ఈ తొమ్మిది తారలు ఏవి మంచివి? సంపత్తార రెండవది, క్షేమతార నాలుగవది, సాధనతార ఆరవది, మిత్రతార ఎనిమిదవది, పరమమిత్రతార తొమ్మిదవది. ఇవి రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది శేషం ఎప్పుడైతే వస్తుందో ఆ ఆ తారాబలము సరిపోయింది అని మనం అర్థం చేసుకోవాలి. మరి ఎప్పుడైతే ఒకటి, మూడు, ఐదు, ఏడు శేష సంఖ్య వస్తుందో ఆ రోజు తారాబలము వారికి సరిపోదు ఆ ముహూర్తానికి అని మనం అర్థం చేసుకోవాలి.